హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు బ్యూటీషియన్ క్లాస్ ఏం జరిగింది అంటే బేసిక్ అనమాట. అంటే మన ఇళ్ల సందులో చిన్న చిన్న బ్యూటీ పార్లర్స్ కూడా పెట్టుకున్న ఇళ్ల మధ్యన ఆడవాళ్ళందరూ ఎందుకు వెళ్తారు అంటే eyebrows చేయించుకోవడానికి. మీరు గమనించండి, ఇళ్లలో బ్యూటీ పార్లర్ అంటే జస్ట్ బ్యూటీ పార్లర్ ఏం పెట్టరు, ఇంట్లోనే చాలా మంది eyebrows చేస్తూ ఉంటారు. అంటే బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకుని కూడా సపరేట్ పార్లర్ పెట్టకుండా ఇంట్లోనే నడుపుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి వీధి వీధికి అలాంటి బ్యూటీ పార్లర్స్ చాలా ఉన్నాయండి. అంటే అన్అఫీషియల్ గా బేసిక్ ఏంటంటే వాళ్ళకి eyebrows చేయడం వచ్చి ఉంటుంది. చాలా మంది ఆడవాళ్ళు మీరు గమనించండి, రేపు పొద్దున్న ఫంక్షన్ అయితే ఈ రోజు బ్యూటీ పార్లర్కి వెళ్తారు, దేనికి? eyebrows కోసం అనమాట. బేసిక్ గా ఎక్కువ మంది కూడా రెగ్యులర్ గా eyebrows చేయించుకుంటారు. పార్లర్ eyebrows చేస్తే మనం ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి, అంతే. తెలిసిన వాళ్ళైతే ఒక నలభై అలా తీసుకుంటారు, అంతేనండి, యాభై రూపాయలు. ఇంతవరకు నేను నాకైతే పర్సనల్ గా బ్యూటీ పార్లర్కి వెళ్ళడం అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే మేబీ డబ్బులు ఉంటుంటే ఎక్కువ స్పెండ్ చేస్తుందాన్నేమో, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ ఎందుకంటే ఎందుకు అంత స్పెండ్ చేయడం అని అనిపిస్తుంది. కానీ వెళ్తే మంచి బ్యూటీషియన్ దగ్గరికి వెళ్తే చాలా చేంజెస్ అయితే ఉంటాయి ఫేస్ లో కానీ లేకపోతే హెయిర్ లో కానీ. మన హెయిర్ భగవంతుడి దయ వల్ల సిల్కీ హెయిరే వచ్చింది. ఎప్పటికప్పుడు రోజు నన్ను తెలిసిన వాళ్ళందరూ అడుగుతారు, నువ్వేమన్నా హెయిర్కి అప్లై చేస్తావా, లేకపోతే ఎందుకు ఇంత సాఫ్ట్ గా ఉంది అది ఇది అంటారు. బై బర్తే అని చెప్తాను. నిజంగా రోజుకొక్కరైనా క్వశ్చన్ చేస్తారు నన్ను. బై గాడ్ గ్రేస్ నాకు వచ్చేసింది మంచి హెయిర్, అది ఓకే. ఉన్న దాంట్లో ఫేస్ నేను కూడా కేర్ చేసుకుని కొంచెం అంతో ఎంతో బాగుంచుకుంటా. ఇంకా మన లోపం అంటారా ఈ టీత్, ఇంకా మనం ఏం చేయలేం, ఫ్లోరైడ్ టీత్. సో నాకైతే బ్యూటీ పార్లర్కి వెళ్ళడం ఇష్టం ఉండదు. కానీ మేబీ డబ్బులు ఉండుంటే హ్యాపీగా కూర్చొని అన్ని మసాజులు లేకపోతే ఫేస్ ప్యాక్లు అన్ని వేయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ నాకు eyebrows అంటే పిచ్చ భయం అండి. eyebrows కి threading చేయించుకోవాలంటే భయము. అందుకని నేను ఇంతవరకు అయితే వెళ్ళాల. కానీ లాస్ట్ టైం ఒకసారి స్కూల్లో ఒక మేడం చేయించుకుంది. మేడం eyebrows చాలా చక్కగా ఉన్నాయి మేడం, ఎక్కడ చేయించుకున్నానంటే బ్యూటీ పార్లర్ అని చెప్తుంటే నేను వెళ్ళాను. రండి ఒకసారి ఏం కాదంటే ఆ మేడం ఫోర్స్ వల్ల ఒకసారి వెళ్ళాను, చేయించుకున్నాను. నా ఫేస్ ఇలా బ్రాడ్ గా కొంచెం పెద్దగా ఉంటది కాబట్టి కొంచెం థిక్గా ఉండాలి eyebrows, అప్పుడే కొంచెం బాగుంటది. ఆవిడ ఏం చేశారంటే సన్నగా చేశారు. చూడ్డానికి బాగానే ఉంది కానీ సన్నగా అనేది నా ఫేస్ కొంచెం బోసుగా అనిపించింది, అంత లుక్ అనిపించలా. సో అందుకని వద్దులే బాబు అని అనుకున్నా. కానీ మీకు నా జర్నీ eyebrows గురించి నేను ఎలా చేసుకుంటాను ఏంది అని చెప్తాను. నేను టూ థౌజండ్ సెవెంటీన్లో డిఎస్సి పర్పస్ మీద స్కూల్ డ్రాప్ అయ్యా కదా సెవెంటీన్ డిసెంబర్లో. ఇంకా డిఎస్సి అయిపోయి కొన్ని రోజులు ఇంట్లో ఉన్నాను. ఆ గ్యాప్లో ఏం చేస్తానంటే అసలు మేకప్ మేకప్ అంటే ఏంటి, ఇదంతా ఎలా అప్లై చేసుకోవాలి, దాంట్లో స్టెప్స్ ఏంటి అని YouTube channels number of Hindi channels కానీ అన్ని ఫాలో అయ్యేదాన్ని. దాంట్లో కొన్ని తెలుసుకున్నాను నేను. సో ఆ గ్యాప్లోనే eyebrows ఎలా చేసుకోవాలి, threading అంటే నాకు భయం కదా, సో threading కాకుండా eyebrows ఎలా చేసుకోవచ్చు అని చూస్తే దాంట్లో ఈ ట్రిమ్మర్ ఒకటి వచ్చింది. ఇది నేను రెండు వేల పద్దెనిమిదిలోనో పంతొమ్మిదిలోనో కొన్నానండి. అప్పట్లో దీని ప్రైస్ వెయ్యి రూపాయలు అనుకుంటా. ఇది వచ్చేసి we trimmer. ఇది మనకి ఎలా వస్తుంది కూడా చెప్తాను నేను. ఇది మెయిన్ బాడీ అండి, హెడ్ అనమాట. మనకి ట్రిమ్మర్ కి ఇక్కడ కింద ముందు ఒక హెడ్ పెట్టి చూపిస్తాను. ఇది వచ్చేసి eyebrows కి సంబంధించిన హెడ్ అనమాట. దీనికి ఒక బ్యాటరీ మనము పెట్టుకుంటే సరిపోతుంది. నిజం చెప్పాలంటే చాలా అఫోర్డబుల్ అండి. ఒక్కసారి నేను వెయ్యి రూపాయలు పెట్టి మనం కొనుక్కుంటే తర్వాత ఇది పనిచేస్తుంది. ఇంకొచ్చేసి దీనికి దీనికి మనకి ఎలా ఇచ్చారని చెప్తాను. దీనికి క్యాప్ ఇస్తారనమాట. యూజ్ చేయనప్పుడు ఈ క్యాప్ పెట్టేసేయచ్చు. దీనికి క్లీన్ చేసుకోవడానికి బ్రష్ ఇస్తారు. సో చూడండి ఇలా వస్తుంది మనకి. దీని క్యాప్ తీసేసి మనము దీంతో ఇట్లా మనకి ఇప్పుడైతే బ్యాటరీస్ అయిపోయిందో ఏమో పని చేయట్లేదు. దీన్ని ఆన్ చేస్తే ట్రర్ అని సౌండ్ వస్తుంది. అలాంటప్పుడు మనం ఇట్లా షేప్ ఐడియా ఉందనుకోండి, ఇలా ఈ చిన్నది మీరు చూస్తే చిన్న హెడ్ చిన్నది ఒకటి ఉంది, పెద్దది ఒకటి ఉంది బ్లేడ్. ఇదేంటంటే ఇంకా ఇట్లా సైడ్ చిన్స్ కి కొంతమంది హెయిర్ ఉంటుంది, చీక్స్ కి ఇంకా గడ్డానికి లేకపోతే చిన్నికి దానికోసం అనమాట. ఇప్పుడు చిన్నది ఉంది కదా, ఈ చిన్న బ్లేడ్ eyebrows కోసం ఇట్లా ఇలా పట్టుకొని మన షేప్ ప్రకారం చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత పైన కూడా ఇలా చేసుకుంటాము, మిడిల్లో చేసుకుంటాము. సో నేను రెండు వేల పద్దెనిమిదిలోను పంతొమ్మిదిలోను వెయ్యి రూపాయలు పెట్టి ఇది కొన్నాను, ఇదే యూజ్ చేస్తున్నాను. ఎప్పుడు నేను రెగ్యులర్గా చేయను, నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి నెలకోసారి చేస్తాను. నేను రెగ్యులర్గా చేయను అసలు. మాక్సిమం eyebrows విషయం వదిలేసాను నేను, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం లైట్గా షేప్లో ఉంటాయి, మనకు దాని మీద పెద్దగా ఫోకస్ లేదు. సో ఇలా వస్తుందండి. దీనికి మనము ఇది ఒకటి వస్తుంది మళ్ళీ, దీంతో మనకి హెయిర్ కట్ చేసుకోవచ్చు అనమాట. చిన్నది అంటే ఈ చిన్నది పెట్టామనుకో, అంటే ఇది ఇప్పుడు ఇది కదా eyebrows చేసుకునేది, దీనికి మనకి ఇది ఒకటి పెడతాం. అంటే ఒకసారి చిన్నగా ఒకసారి పెద్దగా ఉంటుంది. పెట్టడం వల్ల ఏమైందంటే మనకి ఇప్పుడు హెయిర్ కట్ చేస్తారు కదా లెంత్, ఈ హెయిర్ లెంత్ ఉంటుంది కదా, ఇలా పెట్టి ఇలా కోమ్ చేసామంటే హెయిర్ లెంత్ కట్ అయిపోద్ది. కానీ అలా చేయడం వల్ల అసహ్యంగా ఉంటుంది, బోడిగా ఉంటుంది. కానీ ఏం చేస్తానంటే నేను ఇక్కడ వరకు ఈ ఫ్రంట్ కొంచెం పెరుగు ఉంటుంది కదా, ఇలా అనేస్తాను అనమాట. అప్పుడు ఎక్స్ట్రా హెయిర్ అనేది కట్ అయిపోతుంది. లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు, ఇప్పుడు ఇలా అన్నప్పుడు మీరు పైకి అన్నప్పుడు లెంత్ ఎక్కువ కనిపిస్తుంది కదా, ఇది ఇంకా అలా యూజ్ చేస్తాను. దీనికి క్లీన్ చేసుకోవడానికి ఇలా బ్రష్ వస్తుంది అనమాట అది. ఇంకా తర్వాత దీనికి ఇంకోటి కూడా వస్తుందండి, ఇది ఇంకా మీకు తెలిసిందే, ఇది ఇంకో దానికి యూజ్ చేస్తాం మనమైతే. ఇది అసలు నేను యూజ్ చేయను, చక్కగా నేను eyebrows కోసం ఇదైతే యూజ్ చేసుకుంటా. మనకు దీంతో పాటు ఏమేమి వస్తాయని చెప్తున్నా. దీనికి కూడా ప్రొటెక్టర్ వస్తుందండి, అంటే జస్ట్ హెయిర్ లెంత్ కట్ చేయడానికి. దీన్ని కూడా మనం చూపిస్తాను. అబ్బో ఇప్పుడు ఆన్ అయింది, ఆఫ్ చేస్తా. ఓకే, ఇంకో హెడ్ అనమాట. ఇంకా లెగ్స్కి కానీ హ్యాండ్స్కి కానీ ఇట్లా ట్రిమ్ చేయొచ్చు. చూసారా సౌండ్ వస్తుంది, ఇప్పుడు బంద్ చేస్తుంది. ఇంకేం లేదు, ఇలా పెట్టేసి ఇలా అనేయచ్చు. ఇది ఇట్లా ఇలా పనిచేస్తుంది. ఇంకా ఇది బా హ్యాండ్స్కి లెగ్స్కి వాటికి అనమాట. సో దీనికి కూడా హెయిర్ లెంతే కట్ చేయాలి అంటే ఇది మనం పెట్టాలన్నమాట. అంటే హెయిర్ మొత్తం కట్ చేయకుండా లెంత్ కట్ చేయడానికి అది.
అర్థమైందా ఇది? సో ఇది నేను రెండు వేల పద్దెనిమిదిలో కొన్నానండి. మీరు ఆలోచించండి, ఇప్పుడు ఇయర్ ఎంత? సరే పంతొమ్మిది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఏడు సంవత్సరాలు స్టిల్ it is working. ఇప్పటికీ ఇది పనిచేస్తుంది. నెలకి యాభై రూపాయలు చొప్పున వేసుకుని ఎన్ని సంవత్సరాలు ఎంత మనీ సేవ్ చేస్తుంటాను. అంటే పార్లర్కి వెళ్ళడం డబ్బులు ఇవ్వడం పెద్ద విషయం కాదు. రేపు పొద్దున ఫంక్షన్ అంటే ఇప్పటికిప్పుడు పార్లర్కి వెళ్ళాలంటే మనకి హుషారు రాదు, పనిగట్టుకునలా వెళ్ళాలి. అదే ఇంట్లో మనం నేర్చుకుని ఇంట్లో చేసుకుంటే ఈజీ అయిపోయింది అనమాట. సో అందుకోసం ఇదైతే నేను యూజ్ చేస్తున్నాను. ఇంకో విషయం చెప్తాను మీకు. సో ఇది వీట్ ట్రిమ్మర్ అండి, ఇప్పుడు కూడా still it is available on Amazon అనుకుంటా. ఇది ఇదైతే వీట్ ట్రిమ్మర్. అండ్ ఇంకా ఇంకో విషయం ఏంటంటే, ఇంకో ప్లక్కర్ ఏదో తెచ్చా. ఇది వచ్చేసి మా అమ్మ మా ఊర్లో ఫ్యాన్ షాప్ లో కొనుక్కొచ్చింది. ఇది కూడా యూజ్ చేస్తామని చక్కగా మనము షేప్ చేసేసుకొని దీంతో ఇలా పీక్కోవచ్చు, జుట్టు వస్తుంది అనమాట. సో ఇది ఒకటి ఉంది. అంటే నాకు threading భయం కాబట్టి నేను ఇంకో ఆప్షన్ చూస్ చేసుకున్నా. చెమటలైతే కారిపోతున్నాయి, ఎందుకంటే ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది, ఏసీ చెప్పా కదా వీడియోస్ చేయడం అంత ఈజీ కాదు ఎండాకాలంలో. ఇంకోటి చెప్తా చూడండి, ఫేషియల్ రేజర్స్ అని మీకు ఐడియా ఉంటుంది ఉంటుంది గర్ల్స్. ఇది Carmesi facial razor for women. దీంట్లో మనకి త్రీ వస్తాయండి రేజర్స్, చూసారు కదా ఇలా ఉంటది. ఇది దీనికి క్యాప్ అనమాట. మనం చక్కగా యూజ్ చేసుకుని క్యాప్ పెట్టుకోవచ్చు నీట్గా. ఎప్పుడైనా చూడండి ఎమ్మటే వాష్ చేసి చక్కగా తుడిచి డ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవి హైజీనిక్ గా ఉండాలి. ఈ కార్మసీ ఫేషియల్ రేజర్ అండి, ఇది క్లెన్స్ ఎలా యూజ్ చేయాలంటే, నేనంతా ఫేషియల్ లేదా ఫేషియల్ హెయిర్ గురించి, eyebrows గురించి ఈ వీడియో అనమాట. How to use అంటే cleanse your face thoroughly thoroughly అంటే ముందు చక్కగా మొహం అనేది కడుక్కోవాలి. కడుక్కోవడం అంటే చక్కగా ఏదన్నా వాష్, ఫేస్ వాష్ అలా వేస్తాం కదా, అలా క్లెన్స్ చేసేయాలి. Apply Carmesi facial shaving balm అంటే ఒక బామ్ ఉంటుంది, అది అప్లై చేయొచ్చు. మన దగ్గర ఇది లేదు అనుకుంటే అలోవెరా జెల్ అప్లై చేసేయచ్చు. ఎనీ మాయిశ్చరైజర్ లేదా ఇంకేదైనా మాయిశ్చరైజర్ ఉంటే అది అప్లై చేయండి బిఫోర్ షేవింగ్. అంటే షేవ్ చాలా మందికి ఇలా సైడ్ కానీ, ఇక్కడ చిన్నకి కానీ, అప్పర్ లిప్ కానీ హెయిర్ ఉంటుంది కదా, వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారు అలా ఉంది అని. సో ఇది అప్లై చేసేసుకొని ఇలా షేవ్ చేసేసుకోవచ్చు అనమాట. మాయిశ్చరైజర్ ఖచ్చితంగా అప్లై చేయాలి. Hold your skin tightly, tight గా హోల్డ్ చేసి and move the razor in a downward direction while applying as little pressure with possible. ఇప్పుడు ఇలా చేయాలనుకోండి, టైట్ గా పట్టేసుకొని ఇప్పుడు ఇలా ఇట్లా మరీ ఆపోజిట్ డైరెక్షన్ పెట్టకుండా దీని వైపుగా ఇలా కొంచెం ఎంత ప్రెషర్ ఇవ్వాలో అంత ప్రెషర్ ఇవ్వాలన్నమాట. అలా wash the razor and place the protective cover back on. So దీన్ని చక్కగా వాష్ చేసి ఈ క్యాప్ పెట్టేసి పక్కన స్టోర్ చేసుకోవచ్చు. Next wash your face and pat dry. Apply Carmesi facial shaving balm to keep your skin cool and hydrated. So మనకి ఇది అయిపోయింది చేసేయడం. తర్వాత ఏం చేయాలి, చక్కగా మొహం కడుక్కొని కాసేపు డ్రై అవ్వనిచ్చి మళ్ళీ మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. ఎందుకంటే స్కిన్ అనేది ఇబ్బంది పడి ఉంటుంది కదా, దీని దెబ్బకి ఇరిటేషన్ అయి ఉంటుంది. సో దాన్ని కామ్ చేయాలి మనము. సో ఇది దీన్ని ఎందుకు చెప్తున్నాను, ఫేషియల్ రేజర్ అనుకోవద్దు. ఇప్పుడు నేను eyebrows కి కూడా ఇది యూజ్ చేస్తా. ఇప్పుడు ఇది eyebrows చేసుకోవచ్చు దీంతో కూడా చక్కగా ఇలా పట్టుకొని మనము నేను ఇలా ఇలా చేసుకుంటే, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది రేజర్, ఇది ఫేషియల్ రేజర్, అంటే రెగ్యులర్గా కాకపోతే నేను ఇలా దీంతో కూడా నేను చేసుకుంటా eyebrows. సో ఇది ఒకటి, ఇప్పటికి మూడు చూపించా కదా. ఇంకా ఫైనల్గా బ్యూటీ పార్లర్లో మనకు నేర్పించింది threading అనమాట. ఇది మాకు అక్కడే అమ్మారు ఫిఫ్టీ రూపీస్. దీని ఎంఆర్పి వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ఉంది. అండ్ కార్మసీ రేజర్స్ వచ్చేసి మీకు అమెజాన్లో దొరుకుతాయండి. M R P two hundred forty nine rupees ఉంది. అది two hundred forty nine rupees ఉంది. ఈచ్ వన్ ఎయిటీ త్రీ పడుతుంది మనకి, కానీ ఆఫర్లో తక్కువకే వస్తాయండి. అది విషయం. నెక్స్ట్ వచ్చేసి threading. Threading చెప్పాను కదా, మాకేం చెప్పారంటే నేను ఈరోజు ఇది ఆర్గానిక్ థ్రెడ్ అండి. మాకేం చెప్పండి, ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది, ఈ థ్రెడ్డే వాడండి అని చెప్పారు. ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి ఎంత ఉంది, సిక్స్టీ ఫైవ్ ఎంత ఉంది. మాకు అన్ని హోల్సేల్గా అందరికి తెప్పించారు కాబట్టి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేశారు. ఈరోజు మేడం ఎలా చెప్పారు అంటే, ఒక్కోసారి ఇన్ఫర్మేషన్ని నేను విన్నది చూసింది మీకు షేర్ చేయలేకపోవచ్చు, కానీ నాకు ఎంతవరకు అర్థమైంది అంత షేర్ చేస్తాను. ఇలా మనకి థ్రెడ్ ఉంటుంది, ఆ చక్కగా మనం ఈ ఎడ్జ్ తీసుకోవాలి, ఈ ఎడం చేతిలో పెట్టేసుకుని ఇట్లా నోట్లో పెట్టుకోవాలి, కొంచెం పళ్ళ కింద పెట్టేసుకొని ఇది ఉంది కదా ఇలా పెట్టేసుకొని మధ్యాహ్నం అంతా నేను ప్రాక్టీస్ చేశా. One two three four five, మన నాట్స్ మన ఇష్టం, ఫోర్ ఫైవ్ వేసుకోవచ్చు. ఈ త్రీ ఫింగర్స్ మన దగ్గర పెట్టుకొని ఇండెక్స్ థమ్ ఫింగర్ లోపల పెట్టేసుకొని ఇలా ఇక్కడ ఇలా పట్టుకోవాలి దీన్ని, ఈ థమ్ ఫింగర్ని ఇలా మళ్ళా ఇలా నోట్లో పెట్టుకోవాలి. నోట్లో అంటే పళ్ళ కింద జారకుండా. మధ్యాహ్నం అంతా నేను ప్రాక్టీస్ చేశాను. ప్రాక్టీస్ దేని మీద చేయాలి అనేది కూడా చెప్తాను. అది పెట్టుకున్నా కదా, ఇట్లా దీన్ని చేతిలో ఇలా పట్టుకుని ఈ థమ్ ఫింగర్ ఇలా పట్టుకోవాలి, నాట్స్ వేసుకోవాలి. One two three four five. ఇప్పుడు ఇది ఈ మూడు ఫింగర్స్తో పాటు ఈ థమ్ ఫింగర్ కూడా లోపల పెట్టేసి ఇలా ఇది ముందు ఇది ప్రాక్టీస్ చేయమన్నారు. ఈరోజు రేపు కూడా క్లాస్ ఉంది, నోట్స్ కూడా ఇస్తామన్నారు. ముందు ఇలా ప్రాక్టీస్ చేయండి అని చెప్పారు. దీంట్లో హెయిర్ ఎలా వస్తుందంటే హెయిర్ ఇక్కడ ఉంటుంది, మనం ఇలా అన్నప్పుడు అది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ హెయిర్ పెట్టాడు. మధ్యాహ్నం మా అమ్మకు ప్రాక్టీస్ చేశాను, నాకు చేసుకున్నాను, వచ్చేసింది. కాళ్ళ కన్నా హెయిర్ తీసేసుకోవాలి ప్రాక్టీస్ కోసం. అంటే వేరే వాళ్ళు ఎవరు కదా, మనకు డైరెక్ట్ eyebrows మీద చేయకూడదు. డైరెక్ట్ eyebrows మీద కాదు, మీ హ్యాండ్ మీ లెగ్గే పెట్టేసుకుని చేసుకోండి. హ్యాండ్ కుదరదు కాబట్టి లెగ్ పెట్టేసుకుని లెగ్ మీద హెయిర్ పార్టికల్స్ ఉంటాయి కదా, చేసేయమన్నారు. మా అమ్మ పాప మా అమ్మ హ్యాండ్ పెట్టాను, ఎందుకులే నొప్పి అనేసి నేను చేసేసాను.
ఇలా నాకు అర్థమైంది చెప్తున్నా, ఇది కరెక్ట్ అని కాదు. అది ఇలా ప్రాక్టీస్ చేశాక మేడం ఏం చెప్పారంటే, మీకు ఇంకా క్లారిటీ రావాలి అంటే కొబ్బరికాయ ఒకటి తీసుకొని చక్కగా దీని మీద ఉంటుంది కదా, దీని మీద ఉన్న హెయిర్ని చేయమని చెప్పారు. చూద్దాం, ఇప్పుడు ఇలా ఉంది కదా, వస్తుందో రాదో దాని మీద కూడా చేయమని చెప్పారు. అంటే ఎవరైనా స్టార్టింగ్లో ఎవరు మనకి ఇవ్వరు హ్యాండ్ లెగ్స్ చేసుకోండి ఏమైనా చేసుకునేది. అందుకే కొబ్బరికాయ కొనుక్కొచ్చా, ఏమో జారిపోతుంది, చూద్దాం. సో అలా అండి, ఈరోజు threading అయితే ఇలా చెప్పారు. రేపటి కూడా క్లాస్ ఉంది, రేపు కూడా చెప్తారు. నేనైతే దీని మీద ప్రాక్టీస్ కూడా చేసి చూపిస్తాను మీకు, వీడియో కూడా పెడతాను నాకు వస్తుందా లేదా అనేసి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను నా పర్సనల్ ఒపీనియన్ కూడా చెప్పాను. టూ థౌజండ్ ఎయిటీన్ నుండి నా eyebrows, నాకు eyebrows చేయించుకోవాలని ఉంటుంది, ఎందుకంటే నాకు ఇక్కడ ఉండ మధ్యలో ఉంటుంది హెయిర్, ఇక్కడ ఈ స్టార్టింగ్ లో ఉండదు, తర్వాత వస్తుంది. కానీ నాకు ఇష్టమే, కానీ భయం, threading అంటే పిచ్చ భయము. పోయేసరికి కూడా చూశాను వాళ్ళు చేసి, పైగా threading చేయించుకోవడం వల్ల కూడా బ్రెయిన్ బ్రెయిన్ సంబంధించి ఏదో వస్తుందని చెప్పారు, అంటే మతి మరుపు ఏదో సమ్, అందుకని ఎందుకు వచ్చిన గోళ్ళే. కానీ బ్యూటీషియన్ అవ్వాలంటే threading నేర్చుకోవాల్సిందే, అది కష్టం అండి. కానీ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ఎప్పుడైనా సరే ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది మనకి అది. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.